Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై తొమ్మిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు స్క్రీన్ పైన అయితే సురేష్, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి బెంగళూరు బస్టాండు. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు త్యాం పూలు అయితే కిలో పది రూపాయల లోపలే, వట్టి పూలు అయితే కిలో ఇరవై రూపాయలు. ఎల్లో బంతి పూలు త్యాం పూలు అయితే పది రూపాయల లోపల, వట్టి పూలు అయితే కిలో ఇరవై రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి కిలో నలభై నుండి యాభై రూపాయలు. ఎల్లో చామంతి కిలో ముప్పై నుండి యాభై రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో ముప్పై రూపాయలు. పింక్ చామంతి ముప్పై నుండి యాభై రూపాయలు కిలో. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో అరవై రూపాయలు. మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో యాభై రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో యాభై నుండి అరవై రూపాయలు. సెంట్ రోజా కిలో అరవై రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు కిలో యాభై నుండి అరవై రూపాయలు. కనకాంబరాలు ఉట్టి పూలు అయితే ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయలు కిలో. సన్నజాజులు ఏడు వందల నుండి ఎనిమిది వందల రూపాయలు. నందివర్ధనం కిలో నూట యాభై నుండి రెండు వందల రూపాయలు. రుద్రాక్ష కిలో ఎనభై రూపాయలు. పన్నీరాకు కిలో ఎనభై నుండి డెబ్బై నుండి ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.